మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసంతో విరాట నగరానికి వచ్చి నగర పొలిమేరలలో ఉన్న శమీవృక్షం మీద తమ ఆయుధాల నుంచి ఆరాధించి నమస్కరించి మా ఈ ఆయుధాలు శత్రువులకు పాములు, భూతాల వలె మిత్రులకు పుష్పమాలలు వలె తమకు మాత్రం ఆయుధాలుగా కనబడాలని అపరాజితా దేవిని, దుర్గాదేవిని ప్రార్థించారు. అజ్ఞాతవాసం అనంతరం ఉత్తర గోగ్రహణ సమయంలో అర్జునుడు ఆయుధాలను తీసుకుని బయలుదేరిన రోజు విజయదశమి. సాధారణంగా శమీ వృక్షం గ్రామానికి దూరంగా ఉంటుంది. ఆ ఆచారాన్ని అనుసరించే ఈనాటికి కూడా విజయదశమి నాడు శమీవృక్షాన్ని దర్శించి పూజిస్తారు. శమీ వృక్షమంటే జమ్మి చెట్టు. పాండవులు శమీవృక్ష రూపమున ఉన్న అపరాజితదేవి ఆశీస్సులు పొంది కౌరవులపై విజయము సాధించారు. శ్రీరాముడు ఈ విజయదశమి రోజున ఈ అపరాజిత దేవిని పూజించి రావణుని సంహరించి విజయము పొందినాడు. శ్రీరాముడు శక్తిని మేల్కొల్పిన సమయము ఆశ్వయుజ శుక్లపాడ్యమి. నాటినుంచి 10వ రోజు శ్రీరాముడు సంపూర్ణ విజయాన్ని పొంది పుష్పకమెక్కి అయోధ్యకు బయలుదేరాడు. అలా బయల్దేరే ముందు శమీ వృక్షాన్ని పూజించాడు. అందువల్లనే నవరాత్రి ఉత్సవాలను జరిపి విజయదశమి నాడు అందరూ శమీపూజ చేయడం అనేది ఆనవాయితీగా వస్తోంది. విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శన విజయ సమయాన శమీవృక్షం, జమ్మి చెట్టు వద్దగల అపరాజితా దేవిని పూజించి పై శ్లోకం పఠిస్తూ చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. పై శ్లోకము వ్రాసుకున్న చీటీలు ఆ చెట్టు కొమ్మలకు తగిలించాలి. ఇలా చేయుట వల్ల అమ్మవారి కృపతో పాటు శనిదోష నివారణ కూడా జరుగుతుందని ప్రతీతి. ఇంటికి వచ్చేటప్పుడు తమ వెంట జమ్మి ఆకును తెస్తారు. చిన్నవాళ్లు పెద్దల చేతులలో జమ్మి ఆకును బంగారం అని చెప్పి పెట్టి వారి దీవెనలందుకోవడం ఆచారంగా పాటిస్తారు. బంగారం లక్ష్మీదేవికి ప్రతీక. మీరు కూడా ఈరోజు సాయంత్రం శమీ పూజ చేసి అపరాజిత దేవి అనుగ్రహాన్ని పొందండి. శమీ సమేతే పాపం శమీ నాశయతే రిపూన్. శమీ విత్తంచ పుత్రంచ శమీ దిత్సతి సంపదం అనే ఈ పద్మపురాణ శ్లోకాన్ని లేదా శమీ వృక్ష ప్రార్థనా స్తోత్రం శమీ వృక్షం వద్ద పఠించాలి. శమీ వృక్ష ప్రార్థనా స్తోత్రం. శమీ సమేతే పాపం శమీ శత్రు వినాశిని. అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. శమీం కమలపత్రాక్షీం శమీం కంటకధారిణీం. ఆరోహతు శమీం లక్ష్మీం నృణామాయుష్యవర్ధనీం. నమో విశ్వాసవృక్షాయ పార్థశస్త్రాస్త్రధారిణే. త్వత్తః పత్రం ప్రతీక్షామి సదా మే విజయీ భవ. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది. పౌరుషే చాప్రతిద్వంద్వశ్చరైనం జహిరావణిం. అమంగళానాం ప్రశమీం దుష్కృతస్య చ నాశినీం. దుస్వప్నహారిణీం ధన్యాం ప్రపద్యేహం శమీం శుభాం. మంత్రార్థం. శమీ వృక్షము అనేది పాపాన్ని శమింపచేసేది, శత్రువులను నాశనం చేస్తుందిది.
ఇది నాడు అర్జునుని ధనువును కలిగి ఉండింది. శ్రీరాముడికి ప్రియాన్ని కలిగించింది. యాత్రార్థులకు సౌఖ్యాన్నిస్తుంది. పనులన్నిటినీ నిర్విఘ్నంగా కొనసాగేలా చేస్తుంది. శమీ వృక్ష ప్రార్థనకు సాధనాపర విశిష్టత. పంచపాండవులు అనగా శరీరంలో ఉండే 5 జ్ఞానేంద్రియాలు తమ ఆయుధాలను అనగా ప్రవృత్తులను లేదా ఇంద్రియాలు చేసే పనులను శమీవృక్షం మీద పెట్టాలి. శమీ అనగా శాంతింపచేసేది లేదా నిగ్రహింపచేసేదని అర్థం. మన శరీరంలోని ఏ చిన్న భాగం కదలికైనా బుద్ధి ప్రేరణతోనే జరగాలి. కావున శమీ అనగా బుద్ధి. అన్ని ఆయుధాలు బుద్ధిలోనే కలవు. బుద్ధికి నిజమైన ఆయుధాలు ఆలోచనలు. ఈ ఆయుధాలు శత్రువులకు పాములు, భూతాలులాగా కనబడతాయి. అనగా మన ఆలోచనలే శత్రువుల విషయంలో పాములై కాటేసి భూతాలు వలె భయపెడతాయి. కాని ఆత్మీయులకు పూలమాలలు అవుతాయి. మన బుద్ధే జ్ఞానలక్ష్మి. కావున అమ్మవారిని జ్ఞానప్రసూనాంబిక, విద్యాలక్ష్మి, జ్ఞానలక్ష్మి, మోక్షలక్ష్మి అని చెప్పుకుంటాము. మరొక వ్యాఖ్యానంలో శమి అనగా లక్ష్మీదేవి. బుద్ధి అమ్మయే కావున అమ్మ బుద్ధిని అనుసరిస్తే సకల విజయాలు చేకూరుతాయి. విజయదశమిని దశహరా అని అన్నాము. అనగా 10 పాపాలు తొలగించేది. 10 ఇంద్రియాలతో చేసే 10 పాపాలను తొలగించేది. ఇంద్రియాలతో పాపాలను చేయించేది బుద్ధే. కావున మంచి బుద్ధిని ప్రసాదించమని ఆ తల్లిని కోరుతూ, అలాగే విజయదశమి నాడు దేవతా వృక్షాలలో ప్రసిద్ధమైన శమీ వృక్షాన్ని దుష్ట ఆలోచనలను, దురాశలను, దుర్బుద్ధిని పారద్రోలడానికి పూజించాలి. శమీ వృక్షము అనగా లక్ష్మీనారాయణులకు సంకేతం. అందరికీ మంచి బుద్ధి కలిగి తద్వారా లోకకళ్యాణం జరగాలని శమీ పూజ అంతరార్థం.